2019 ఎన్నికలకు ముందు తెలుగుదేశం హయాంలో రాయలసీమ ముస్లింల కోసం కడపలో హజ్ హౌస్ నిర్మిస్తే వైసీపీ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించి దాన్ని పూర్తిగా విస్మరించింది. ఇప్పుడు మళ్లీ సీఎం చంద్రబాబు కడప హజ్ హౌస్ను వినియోగంలోకి తెస్తానని ప్రకటించడంపై ముస్లిం సోదరుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు 1,00,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తానని సీఎం ప్రకటించడంపై వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముస్లింలు వచ్చే ఏడాది కడప నుంచే హజ్ యాత్రకు వెళ్లే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతోంది.
ఏటా లక్షల మంది రాష్ట్రం నుంచి మక్కాకు వెళ్లడానికి ముస్లింలు హజ్ యాత్ర చేపడతారు. రాష్ట్ర విభజన అనంతరం విజయవాడ తర్వాత రాయలసీమలోని ఉమ్మడి 4 జిల్లాలకు కేంద్రంగా కడపలో హజ్ హౌస్ నిర్మించాలని 2014లో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం సంకల్పించింది. ఫలితంగా కడప శివార్లోని చెన్నూరు వద్ద 40వ నెంబర్ జాతీయ రహదారి పక్కన 28 కోట్ల రూపాయల వ్యయంతో 13 ఎకరాల్లో హజ్ హౌస్ నిర్మించారు. 2019 మార్చి 6న అప్పటి మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ జిల్లా అధికారుల సమక్షంలో కడప హజ్ హౌస్ ప్రారంభించారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ నిర్మాణాన్ని అటకెక్కించింది. కరోనా సమయంలో ఏడాది పాటు హజ్ భవనాన్ని ఉపయోగించిన జిల్లా యంత్రాంగం అసలు లక్ష్యాన్ని మాత్రం విస్మరించింది. ఈ భవనం నిరుపయోగంగా మారటంతో పాటు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. 2024లో మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆశలు పెట్టుకున్న ముస్లింలకు సీఎం చంద్రబాబు ఈ నెల 23న శుభవార్త చెప్పారు. కడప హజ్ హౌస్ ను త్వరలోనే వినియోగంలోకి తెచ్చే విధంగా వేగవంతంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. దీంతో పాటు హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించడంపై ముస్లింలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు.
మన కడపకి హజ్ హౌస్ ఎంతో అవసరము. దానిపైనే టీడీపీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు హజ్ హౌస్ను నిర్మించడం జరిగింది. కోట్ల రూపాయలు దానిపైన ఖర్చు పెట్టడం కూడా జరిగింది. కానీ టీడీపీ ప్రభుత్వం పోయి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి నిర్వీర్యం చేయడం కూడా జరిగింది. ఒక నిరాశ చెందిన మైనార్టీ ప్రజలకు మరలా టీడీపీ ప్రభుత్వము ఒక ఆశ చూపిస్తుంది.
ముమ్మాటికి వైసీపీ ప్రభుత్వంలో హజ్ హౌస్ చైర్మన్ గౌసుల్ ఆజం గారిని నిలదీయడం జరిగింది. అలాగే డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారిని కూడా నిలదీయడం జరిగింది. కానీ వాళ్ళు హజ్ హౌస్ పూర్వ వైభోగం తేవడం కోసం ఎటువంటి కూడా చర్యలు తీసుకోలేకపోవడంలో విఫలమయ్యారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనం వివరంగా వివరించడం జరిగింది. వాళ్ళు కూడా పట్టించుకోకపోవడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన క్యాబినెట్లో కేవలం ఒక మినిస్ట్రీగా మన ఎన్ఎండి ఫారూక్ గారు రావడము, దాని తర్వాత హజ్ హౌస్కి ఇంత పూర్వ వైభోగం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
కేవలం 20% పనులు పూర్తి చేస్తే హజ్ హౌస్ వినియోగంలోకి వచ్చేది. గడిచిన 5 ఏళ్ల నుంచి వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. గడిచిన 5 ఏళ్లుగా సీమలోని ముస్లింలంతా హజ్ యాత్రకు వెళ్లాలంటే విజయవాడ నుంచి వెళ్లేవారు. ఏటా ముస్లింలు రాయలసీమ నుంచి దాదాపు 5,000 మంది వరకు హజ్ యాత్రకు వెళతారు. ప్రస్తుతం సీఎం చంద్రబాబు ఈ హజ్ హౌస్ ను వినియోగంలోకి తీసుకురావాలని పట్టుదలతో ఉండటంతో వచ్చే ఏడాది ఏప్రిల్, మే మాసంలో హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలు ఇక్కడి నుంచి వెళ్లే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతోంది.
గడిచిన 5 సంవత్సరాల్లో అది చాలా హీనంగా, ఏంటంటే హాజీలు ఇక్కడి నుంచి పంపించాల్సి పోనిచ్చేసి మనోభావాలు దెబ్బతిన్నట్టుగా, పవిత్రకు భంగం కలిగేటట్టుగా అక్కడ కార్యక్రమాలు జరిగాయి. ధర్నాలు ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఇక్కడ సరైంది కాదు, టీడీపీ వాళ్ళు ఇక్కడ చేశారే కానీ ఇక్కడ స్థలం మంచిది కాదు, ఇది కాదు, అది కానీ సాకులు చూపించేసి ఇప్పుడు దాని పరిస్థితి ఎట్లా ఉన్నారంటే దాని మీద పిచ్చి మొక్కలు వేసి టైల్స్ ఊడిపోయి కింద ఫ్లోరింగ్ అంతా నీళ్లు ఒకటి, ఆ బిల్డింగే ప్రమాదకరంగా తయారైపోయింది. చాలా బాధపడ్డాము. కానీ ఇప్పుడు మళ్ళా టీడీపీ ప్రభుత్వం వచ్చిందా దానికి పనులు మొదలు పెడుతున్నారు. చాలా సంతోషకరమైన విషయము.
అష్ట కష్టాలు పడ్డాం. హజ్ హౌస్ను పునఃప్రారంభించాలి, దాన్ని పవిత్రతను కాపాడాలని. కానీ గత ప్రభుత్వం దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. పైగా మా మీద కేసులు కూడా వేయించుకున్నాం. ఏది ఏమైనా కానీ ఈరోజు చంద్రబాబు గారు దాన్ని పునఃప్రారంభించడం, పూర్వం తీసుకొస్తానని చెప్పడం హర్షించదగ్గ విషయం. అలాగే పవిత్ర హజ్ యాత్రకు వెళ్లే వారి కోసం హజ్ కొరకు 1,00,000 రూపాయలు కేటాయిస్తామని చెప్పడం చాలా మంచి పరిణామం.
5 ఏళ్ల పాటు రాయలసీమ నుంచి హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు ఇమ్మిగ్రేషన్ పాయింట్ విజయవాడ విమానాశ్రయం కేటాయించారు. అక్కడి నుంచి వారంతా మక్కా యాత్రకు వెళ్లేవారు. కడపలో హజ్ హౌస్ వినియోగంలోకి వస్తే ఇక్కడున్న విమానాశ్రయం నుంచే నేరుగా సౌదీలోని జెడ్డాకు విమానంలో వెళ్లవచ్చని ముస్లింలు అంటున్నారు. ఆ మేరకు రన్వేలో మార్పులు చేర్పులు చేసే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకుంటే వచ్చే ఏడాది హజ్ యాత్ర కడప హజ్ హౌస్ కేంద్రంగా కడప విమానాశ్రయం నుంచే వెళ్లే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ముస్లింలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.